పది పదకొండు గంటల లోపు ఎంఆర్ఓ గారు, అలాగే ఆర్డీఓ గారు, అలాగే పేడ మేడము వీళ్ళందరూ కలెక్టర్ గారు ఆదేశాలు తీసుకొని, అలాగే పవన్ కళ్యాణ్ గారు మంచిగా కలెక్టర్ గారు చెప్పడం, ఇలాగే మన ఫిషర్మెన్ కమిటీ నాయకులు, అలాగే మత్స్యకారులు సముద్ర ఒడ్డున ఉన్నారు. అదే మూడు వందల యాభై మూడు కోట్లు కొట్టేద్దాం అనుకున్నాం. అంతకుముందుగా ఇప్పుడు తుఫాన్ రావడం వల్ల ప్రభావాలు ఎక్కువ ఉంటాయని చెప్పడం వల్ల మొత్తం డిపార్ట్మెంట్ మొత్తం మా సముద్ర ఒడ్డునే ఉన్నారు. అలాగే మమ్మల్ని కూడా కొంచెం ఆశయాలు తీసుకొని మమ్మల్ని కొంచెం ముందుకు వెళ్ళడమని, అలాగే ఇక్కడ ఉన్న చర్చిలు, అలాగే కొన్ని బిల్డింగ్స్, తుఫాను తుఫాను కళ్యాణ మండపాలు, తుఫాను బిల్డింగ్స్ కానీ, అలాగే కళ్యాణ మండపాలు కానీ కొన్ని ఉన్నాయి. అన్నీ కేటాయించమని చెప్పారు, దూరంగా వెళ్ళమని చెప్పారు. అలాగే గర్భిణితో ఉన్న పిల్లల్ని కొంచెం హాస్పిటల్లో అలాగే ఉంచమని చెప్పారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పాలకి అలాగే ఫుడ్కి కొద్దిగా ఇబ్బంది అవుతుందని చెప్పిన తర్వాత ప్రతి గ్రామాన్ని మేము దగ్గరుండి చర్యలు తీసుకుంటాం. అలాగే మా పెద్దలను కూడా సహకరించమని చెప్పి సహకరిస్తాం.